Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న ప్రస్తుతం చూస్తున్న లొకేషన్ వచ్చేసి కానూర్ అండి. ఇప్పుడు మనం చూస్తున్న ఫ్లోర్ వచ్చేసి సెకండ్ ఫ్లోరు. ఫేసింగ్ వచ్చి నార్త్ ఈస్ట్ అనమాట. అంటే రెండు పక్కల కూడా మనకి ఎంట్రన్స్ ఉంది. అలాగే మనకి రెండు వైపులు కూడా బాల్కనీ ఉందండి. నార్త్ ఈస్ట్ రెండు వైపులా బాల్కనీ ఉంది. మనకి ఇది ఇండిపెండెంట్గా ఉందండి. అంటే మనకి గేట్ పెట్టుకోవచ్చు అనమాట ఇండిపెండెంట్గా. ప్లాట్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఈ ఫ్లాట్కి వచ్చేసి ప్లాన్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, అలాగే వుడ్ వర్క్ ఉంది. అలాగే మనకి అపార్ట్మెంట్ ముందు రోడ్డు కూడా వచ్చేసి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అండి, సిమెంట్ రోడ్డు అనమాట. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పదకొండు వందల యాభై అండి. ప్లింత్ ఏరియా వచ్చేసి తొమ్మిది వందల యాభై దాకా వస్తుంది. కామను కార్ పార్కింగ్ అన్నీ కలిపి మనకి పదకొండు వందల యాభై వస్తుందండి. దీని కాస్ట్ వచ్చేసి నలభై నాలుగు లక్షలు చెప్తున్నారండి. మీకు నచ్చితే కనుక బార్గెన్ కూడా ఉంటుంది. అలాగే మనకి ఇది కానూరు అనేసరికి ముందు మనకు గుర్తొచ్చేది ఇక్కడ హాస్టల్స్ కానీ, స్కూల్స్ కానీ, అలాగే మనకి నిత్యావసరాలు కానీ అన్నిటికి కూడా అనుకూలంగా ఉంటుందండి ఈ ఏరియా. మంచి డెవలప్డ్ ఏరియా అనమాట కానూరు అంటే. అలాగే మనకి ఈ ఫ్లాట్కి మనకి ఒక థర్టీ ఫైవ్ ల్యాక్ వరకు లోన్ కూడా రావచ్చండి. మీ ప్రొఫైల్ ఉంటే థర్టీ ఫైవ్ ల్యాక్ వరకు లోన్ కూడా వస్తుంది. కొత్త ఫ్లాట్ అండి. ప్లాట్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. అలాగే హాల్ కానీ, కిచెన్ కానీ, బెడ్రూమ్స్ కానీ, అలాగే డైనింగ్ కానీ చాలా స్పేసెస్గా ఉన్నాయండి. చూస్తున్నారు కదండి. అలాగే వుడ్ వర్క్ కూడా కలర్ కాంబినేషన్ అనమాట. కిచెన్లో వుడ్ వర్క్ చూడండి ఎంత బాగుందో. వాష్ ఏరియా కూడా బాగా స్పేసెస్గానే ఉంది. Ready to occupy. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది.